కార్తీక మాసంలో నక్త దీక్ష విరమణ ఎప్పుడు? నక్తము అని పగలంతా ఉపవాసం ఉండి ప్రదోషకాలంలో సంధ్యాకాలం దాటిన తర్వాత, అంటే ప్రదోషం అంటే రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు, అందులో ఒక గంట ఇరవై పన్నెండు నిమిషాలు సంధికాలం. సంధికాలం పూర్తయిన తర్వాత మిగిలిన ప్రదోషకాలంలో మరి భోజనం చేస్తూ ఉంటారు. ఇది నక్త దీక్ష. ఆమె కార్తీక మాస దీక్ష విరమణ చేసే రోజున అమావాస్య నాడు ఛాయానక్తం అని చెప్పి చేస్తారు. అంటే సూర్యభగవానుడు ఇంకా అస్తమిస్తున్నాడు అన్న దానికి దగ్గరలో దీక్ష పూర్తి చేసి భోజనం చేసేస్తారు. ఇది ఎప్పుడు చేయాలి అంటే సహజంగా అమావాస్య మిగులు వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మధ్యాహ్నం పన్నెండు వరకు కూడా ఉంటుంది. ముందు రోజు పన్నెండింటికి ప్రారంభమైంది అనుకుందాం. అప్పుడు ముందు రోజు పన్నెండింటికి ప్రారంభం ఈ చతుర్దశి పొద్దు నుండి అమావాస్య ప్రారంభమైనప్పటికీ కూడా ఆ రోజున పితృతర్పణాలు వదలడానికి ఆ రోజే వస్తుంది. మర్నాడు పన్నెండింటి వరకే ఉంది కదా, అపరాహ్నానికి అమావాస్య లేదు. ఈ పన్నెండు గంటల వరకే ఉన్న సందర్భంలో అక్కడ తప్పనిసరిగా ఏం చేయాల్సి వస్తుందంటే మరి పితృతర్పణాలు వదలాలి చతుర్దశి నాడు. అమావాస్య శ్రాద్ధం చేయాలి తప్పనిసరిగా. పంచమహాయజ్ఞాల్లో పితృయజ్ఞమే కర్మకాండ బాగా ప్రోత్సహించింది. ఇది వైదిక కర్మకాండ, వైదిక విషయమే. నేను తర్పణం వదలను మా నాన్నకి, నాకు ఇవాళ అమావాస్య అయినా సరే కార్తీక మాసం అభిషేకాలు ఉన్నాయి, గుళ్ళో కళ్యాణాలు ఉన్నాయి, పూజలు ఉన్నాయి అనే పిచ్చ మాట మాట్లాడకూడదు. మాట్లాడితే వాటితో మనం చర్చ చేయక్కర్లా. నీకు అమావాస్య, నువ్వు అమావాస్య తర్పణాలు వదలాల్సిందే. ఆ అమావాస్య శ్రాద్ధం చేయమన్నాడు, చేయట్లేదు. ఇవాళ అనేకమైన ధర్మాలు చెప్పారండి, అన్నీ వదిలేలా. సంధ్యావనం చేయమన్నాడు, వదిలేసాం. సూర్యోదయానికి ముందే స్నానం చేయండి రా, సంధ్యావనం చేయండి అన్నాడు, వదిలేసాం. నీకు ఇష్టమైంది వాళ్ళు కార్తీక మాసం చేస్తే ఏదో కలిసి వస్తుంటా అని చెప్పి పొద్దున్నే సూర్యోదయానికి ముందు స్నానం చేస్తున్నావు, కానీ రోజు సూర్యోదయానికి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోండి అన్నారు, మానేశారు. ఇంటికి ఎదురుకుండా ముగ్గు పెట్టుకుంటారు, పొద్దున్నే సూర్యోదయానికి వెళ్ళాలన్నారు, మానేశారు. అందరూ పొద్దున్న సూర్యోదయం తర్వాత ఇల్లు వాకిలు కడుక్కుని ముగ్గులు వేసుకున్నారు. కొంతమంది రాత్రిపూట ముగ్గులు వేసేస్తున్నారు, పాచి ముగ్గులు మొన్నాడు కట్టి పెట్టుకున్నారు. మరి ఏ రోజు పుష్పాలు ఆ రోజు కోసి పూజ పూజ చేయరా అన్నారు, చేయట్లా. అగ్నిహోత్రం చేసుకుంటారు అన్నారు, మానేశారు. అలాగే అన్నీ మానేస్తున్నారు. మానేశాడు అని కాదు, ఇప్పుడు ధర్మశాస్త్రం మాట, శాస్త్రం ప్రకారంగా అమావాస్య నాడు శ్రాద్ధం చేయాలి. శ్రాద్ధం చేస్తే బ్రాహ్మణికి భోజనం పెడతారు. నువ్వు బ్రాహ్మణికి భోజనం పెట్టి నువ్వు కూడా భోజనం చేయాలి. అది సూర్యాస్తమయం లోపుగా పూజ చేయాలి. కాబట్టి ఇంక రేపు పొద్దున మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అమావాస్య ఉన్నప్పటికీ కూడా నీకు ఇవాళ్లే పితృశ్రాద్ధ సంబంధమైన నియమాలు ఇక్కడే వర్తిస్తాయి కాబట్టి అమావాస్య శ్రాద్ధం ఇవాళ్లే పెట్టాలి. కాబట్టి ఈ అమావాస్యని దృష్టిలో పెట్టుకుని నువ్వు కార్తీక మాసంలో ఇవాళ దీక్ష విరమించాల్సింది తప్పదు. ఎందుకంటే పితృయజ్ఞమే ప్రధానం. తద్దినం పెడుతున్నారు అనుకోండి ఇంట్లో, ఏం చేస్తారు? తద్దినాడు గంట కూడా కొట్టకూడదు. దేవుడికి పది శాతమే పూజ, రోజువారీ చేసే దాంట్లో పది శాతం చేసేయాలి అంటారు. ఆ రోజున పితృదేవతలకే ప్రాధాన్యం. అలాగే అమావాస్య నాడు పితృదేవతలకే ప్రాధాన్యం. నువ్వు సూర్యోదయం నుంచి మధ్యాహ్నం వరకు ఆ కార్యక్రమాలు పూసి మధ్యాహ్నం తర్పణాలు చక్కగా బ్రాహ్మణిగా ఉపవాసం కోసుకుని భోజనం చేసి నీ యొక్క దీక్షా విరమణ ఆ పూట చేసేయాలి. మర్నాడు మధ్యాహ్నం దాకా పన్నెండు దాకా ఉంది అమావాస్య అంటే కుదరదు.
మర్నాడు పితృతర్పణాలకు లేదు, ఇవాళే ఉంది. పితృతర్పణం చేశాక దీక్ష విరమణ చేయాలిగా. మనవాళ్ళు చక్కగా చెప్పారు, నీకు అన్వయం అవ్వక జుట్టు పీకేసుకుంటూ రేపు అయ్యేవాళ్ళు. ఈ మధ్యలో కొన్ని ఆగమ గ్రంథాలు, వ్రత గ్రంథాలు, పూజాకల్పాలు ఇవన్నీ చూసి వాటిల్లో అట్లా ఉంది, వీటిలో ఇట్లా ఉంది అంటారు. అవేం కుదరవు. ధర్మశాస్త్రం ప్రకారం, వైదిక సాంప్రదాయం ప్రకారంగా పితృశ్రాద్ధమే ప్రధానం. కాబట్టి కార్తీక మాసంలో చతుర్దశి మధ్యాహ్నం దాకా ఉండి, మధ్యాహ్నం నుంచి అపరాహ్న కాలానికి అమావాస్య పూర్తిగా ఉండి, మర్నాడు మధ్యాహ్నం అమావాస్య పన్నెండు గంటల వరకు ఉన్నప్పటికీ కూడా ఆ పన్నెండు గంటల వరకు అమావాస్య ఉన్న రోజున ఆ ఛాయానక్తం చేసి కార్తీక మాస విరమణ చేయకూడదు. చతుర్దశితో కూడుకున్న అమావాస్య నాడే చేయాలి. ఇది గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.